హలో ఫ్రెండ్స్, నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టుగా నా దగ్గర ఒక సూపర్ సోర్స్ ఉంది అని. ఆ సోర్స్ మీ దగ్గర ఉంటే అసలు రైల్వే ఎగ్జామ్స్ను ఎలా రాయాలి అనే విషయంపై మీకు పూర్తిగా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఉదాహరణకి నంబర్ సిస్టమ్స్ చాప్టర్ తీసుకుందాం. ఈ చాప్టర్లో ముఖ్యంగా types of numbers, prime numbers, divisibility rules మీద ఎక్కువగా ప్రశ్నలు వస్తాయి. కానీ ఆ ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏ విధంగా వస్తాయి అనే విషయం మనకు ముందుగా స్పష్టంగా తెలియదు. కానీ నా దగ్గర ఉన్న ఈ సూపర్ సోర్స్లో అసలు ఈ చాప్టర్ నుంచి ఎన్ని టైపుల ప్రశ్నలు వస్తాయి, ఆ ప్రశ్నలు ఎలా అడుగుతారు అన్నది పూర్తిగా క్లియర్గా ఉంటుంది. నంబర్ సిస్టమ్స్ చాప్టర్ని చూస్తే మొత్తం తొమ్మిది రకాల ప్రశ్నల టైప్స్ ఉన్నాయి. నేను ఇటీవల రాసిన గ్రూప్ డి ఎగ్జామ్లో కూడా ఈ తొమ్మిది టైప్స్లో నుంచే మూడు రకాల ప్రశ్నలు వచ్చాయి. అందుకే ఈ సూపర్ యాప్ మీ దగ్గర ఉంటే మీకు ఒక స్పష్టమైన ఐడియా వస్తుంది. ఒకే చాప్టర్ నుంచి ఇన్ని రకాల ప్రశ్నలేనా ఎగ్జామ్లో వస్తున్నాయి? ఈ ప్రశ్న వస్తే అసలు ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి? ఈ సూపర్ యాప్లో ఆర్థమెటిక్, రీజనింగ్ మాత్రమే కాకుండా జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ ప్రశ్నలు కూడా క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్తో అందుబాటులో ఉంటాయి. అందుకే ఇది మీ ప్రిపరేషన్కు ఒక వంద శాతం హెల్ప్ అవుతుంది. ఈ సంవత్సరం Railway Notifications విడుదల కాబోతున్నాయి కదా. కాబట్టి ముందుగా మీరు కాన్సెప్ట్స్ను పూర్తిగా అర్థం చేసుకోండి. ఆ తరువాత ఈ సూపర్ యాప్లో ఉన్న వివిధ రకాల ప్రశ్నలను ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి అన్న దానిపై స్పష్టమైన ఐడియా వస్తుంది. ఇది కేవలం రైల్వే ఎగ్జామ్స్కే మాత్రమే కాదు, ఇతర కాంపిటిటివ్ ఎగ్జామ్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ జనవరి ఇరవైన గ్రూప్ డి నోటిఫికేషన్ రాబోతుంది. ఎవరైతే Beginnerగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్లకు ఈ సూపర్ యాప్ చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా Coaching తీసుకోకుండా స్వయంగా ప్రిపరేషన్ చేస్తున్న వాళ్లకు కూడా ఈ యాప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకే ఈ సంవత్సరం ఏం జరిగినా సరే జాబ్ కొట్టాలి అని అనుకునేవాళ్లు తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఇంకా ప్రిపరేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ విషయం చెప్పండి. ప్రత్యేకంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ స్టూడెంట్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ప్రిపరేషన్ను స్టార్ట్ చేసి చివరి వరకు సక్సెస్గా కంప్లీట్ చేయాలంటే ఈ యాప్ వాళ్లకు ఖచ్చితంగా అవసరం. ఇంకా చివరిగా ఒక విషయం చెప్పాలి. నేను ఈ ఛానల్లో సాధారణంగా నా స్వంత వాయిస్తోనే వాయిస్ ఓవర్ ఇవ్వగలను. కానీ కొన్ని కారణాల వల్ల ప్రస్తుతం ఏఐ వాయిస్ను ఉపయోగిస్తున్నాను. దీనివల్ల అక్కడక్కడా చిన్న చిన్న తప్పులు రావచ్చు. అయితే ఆ చిన్న తప్పులను పక్కన పెట్టి ఫోకస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.